కేటాయిస్తే వచ్చే ఎన్నికల్లో సహకరించమని తెలిపారు వైసీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి విజయభాస్కర్ రెడ్డి. పార్టీ జెండాలు మోసిన కార్యకర్తలను ఎమ్మెల్యే ఏనాడు పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తనకే టికెట్ వస్తుందని, 50,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తానని శ్రీధర్ రెడ్డి అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నాడని విమర్శించారు. పుట్టపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సీటును నలుగురు అభ్యర్థులు ఆశిస్తున్నారని అధిష్టానం పరిశీలించాలని కోరారు. కాదని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి సీటిస్తే ఎన్నికల్లో ఓడిస్తామని తెలిపారు.
పుట్టపర్తి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉంది. రెండవసారి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వాన ఇక్కడ గెలవడం అనేది చాలా ఏమాత్రం గెలుపుకు అవకాశాలు లేవనేది నా అభిప్రాయం. ఆయన గత పరిపాలనలో ఈ 5 సంవత్సరాల కాలంలో రాజకీయమైనటువంటి పరిణతి అనేది ఆయన కనపరచలేదు. కేవలం ఆయన కార్పొరేట్ బిజినెస్ లాగానే రాజకీయాలు నడుపుతూ రావడం వల్ల అటు పార్టీ కేడర్లో కానీ ప్రజల్లో కానీ మరొకసారి ఇక్కడ వైఎస్ఆర్ మన శ్రీధర్ రెడ్డి గారు గెలవాలనేటువంటి అభిప్రాయంలో అటు కేడర్ కానీ ప్రజల్లో కానీ ఎలాంటి నమ్మకం కలగడం లేదు. పైగా కనీసం ఇంత గందరగోళమైన పరిస్థితుల్లో ఒక 6 మంది కొంత రాజకీయ ప్రాధాన్యత కలిగినటువంటి కుటుంబాల నుంచి వాళ్ళు టికెట్ కోసం వాళ్ళు ఒక పక్కన ప్రయత్నం చేస్తుంటే, ఈయన 50,000 మెజార్టీ వస్తుంది నాకు అని చెప్పేసి ఈయన ఒక పక్క ప్రచారం చేసుకుంటే, ఇలాంటి కండిషన్స్లో ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయం సాధిస్తుందని అనుకుంటున్నాం. కాబట్టి నాకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ అభ్యర్థిని మారిస్తే ఏమన్నా అవకాశం మెరుగవుతుంది. ఒకవేళ అదే ఉంటే ఈ రాజకీయాలకు స్వస్తి చెప్పి రాజకీయ సన్యాసం తీసుకోవడం బెటర్ అనిపిస్తూ ఉంది.